విద్యుత్ ఛార్జీలు ఇప్పుడు మళ్ళీ పెరిగినాయి. దాదాపుగా తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలోకి రాకముందు గట్టిగా హామీలు ఇచ్చిందంటే విద్యుత్ ఛార్జీలు పెంచబోమని చెప్పి చెప్పింది. అట్నే గత ప్రభుత్వం తెచ్చిన స్మార్ట్ మీటర్లు ఏదైతే ఉంటే స్మార్ట్ మీటర్లు పెట్టొద్దు, పెడితే పగలగొట్టండి అని చెప్పి చెప్పి కూడా పిలిపించింది. ఈ హామీతోటి ఎన్నికల్లో క్యాంపెయిన్ కూడా నిర్వహించారు. ఆ తర్వాత గెలిచారు. గెలిచిన ఐదు నెలల కాలంలోనే మళ్ళీ తిరిగి ఇప్పుడు ప్రజలపైన దాదాపుగా పదిహేను వేల నాలుగు వందల ఎనభై ఆరు కోట్లు భారాన్ని ప్రజలపైన వేశారు. ఇది ట్రూ అప్ ఛార్జీలు పేరుతోటి ఈ భారాన్ని మోపిన పరిస్థితి ఉంది. ప్రధానంగా రెండు వేల ఇరవై రెండు ఇరవై మూడు సంవత్సరానికి సంబంధించినది, రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు సంవత్సరం, ఈ రెండు సంవత్సరాలకు సంబంధించినట్టు విద్యుత్ సర్దుబాటు ఛార్జీ అవుతుందో ఈ సర్దుబాటు ఛార్జీ వేస్తున్నాము. ఇది మాది కాదు భారం, మేము వేసినట్టుది కాదు, గతంలో అంటే వైసీపీ ప్రభుత్వ కాలంలో కాల్చినట్టు అని చెప్పాను. గతంలో జగన్మోహన్ రెడ్డి గారు కూడా గతంలో దాదాపు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు ప్రజల మీద ఈ ట్రూ అప్ ఛార్జీలు భారం వేశారు. అప్పుడు కూడా జగన్మోహన్ రెడ్డి గారు చెప్పింది ఏంటంటే ఈ పాపం నాది కాదు, గతంలో ఉన్నట్టు చంద్రబాబు నాయుడు గారు వాళ్ళ కాలంలో వాళ్ళ ప్రభుత్వ కాలంలో వచ్చినట్టు లాస్ని ఈ లాస్ని ఇప్పుడు భర్తీ చేయడం కోసం ఈ ఛార్జీలు పెంచాల్సి వచ్చింది. మనకు వచ్చే విద్యుత్ మీటర్లో కూడా మనం గమనిస్తే ప్రత్యేకంగా ట్రూ అప్ ఛార్జీలు ఏ సంవత్సరానికి ఎంత అని చెప్పేసి మనకి వస్తున్న బిల్లుల్లో వస్తూ ఉంది. ప్రతి బిల్లుకి కనీసం నో వంద నుంచి నూట యాభై రూపాయలు ఈ ట్రూ అప్ ఛార్జీలు ప్రతి వినియోగదారుడి మీద ఈరోజు వేస్తున్నాం. ఇది ఎన్ని సంవత్సరాలు వేస్తారని చెప్పంటే గత ప్రభుత్వం దాదాపుగా పదిహేను ఎనిమిది నెలల పాటు ఈ ట్రూ అప్ ఛార్జీలు వేసి, ఇప్పుడున్న తెలుగుదేశం గవర్నమెంట్ కూటమి ప్రభుత్వం ఈ నెల డిసెంబర్ నుంచి డిసెంబర్ నుంచి రెండు వేల ఇరవై ఆరు ఫిబ్రవరి వరకు ఈ ఛార్జీలు అమలు అవుతాయి అని చెప్పి చెబుతున్నారు. ఈ ట్రూ అప్ ఛార్జీలు ఎందుకు కట్టాలి, ఎవరు దీని పాపం, ఈ పాపానికి బాధ్యులు ఎవరు? ఇప్పుడు టీడీపీ వైసీపీ మీద చెబుతుంది, వైసీపీ వాళ్ళు టీడీపీ మీద చెబుతున్నారు, ఒకళ్ళ మీద ఒకళ్ళు చెబుతున్నారు. ఇది ఒక విధంగా ప్రజల్ని వంచించి మోసం చేసి ప్రజలను ముక్కుపిండి వసూలు చేసేది ఒక దుర్మార్గమైన చర్య. ఏ ప్రభుత్వం అయినా కానీ ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పుకుంటున్నారు తప్పితే వాస్తవంగా ఈ సమస్యను పరిష్కారం చేయడంలో వాస్తవం గతంలో ఈ భారాన్ని భరాయించి ఒకళ్ళు లైన్లా జరిగితే అది ప్రభుత్వం సబ్సిడీ కింద తీసేసేసి ప్రజల మీద భారాన్ని నివారించాలి. ఆ చర్యలోకి ఎవరు వెళ్ళట్లా, కానీ వీటితో పాటు అదనపు భారాలు కూడా ప్రజల మీద వేసేసి వసూలు చేస్తున్న పరిస్థితి దుర్మార్గమైన పరిస్థితి అని చెప్పి చెప్పేసి దీని మీద ఖచ్చితంగా ప్రజలు ప్రశ్నించాలి. దీనికోసం దీని మీద వామపక్షాలు కూడా రేపు ముప్పై తేదీ ధర్నా చేయబోతున్నాయి. ఇతర పార్టీలు కూడా రకరకాల రూపాలు నిరసన. ఆశ్చర్యం ఏంటంటే ఈరోజు వైసీపీ కూడా నిరసన తెలియజేయబోతుంది, గొప్ప గొప్ప విషయం. అందుకని ఏంటంటే ఈ ఛార్జీలు ఏంటంటే వాళ్ళు ఆందోళన చేసినా ధర్నాలు చేసినా ఏ చేసినా ప్రజల్ని వంచడం అనేది నేను ముందుగా చెప్పదలుచుకున్న విషయం. ఈ ట్రూ అప్ ఛార్జీలు అనేది ఎందుకు వసూలు చేస్తారు, ఏ విధంగా వసూలు చేస్తారు అని చెప్పంటే ఆ కాలంలో ఏదైతే లైన్ లాస్ అంటే విద్యుత్ గతంలో విద్యుత్ ఏ విధంగా ఉందని చెప్పి చెప్పంటే ప్రజల ఉత్పత్తి, పంపిణీ, వినిమయం ఇది మొత్తం కూడా ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉండేది. ఈ ప్రభుత్వ ఆధ్వర్యంలో ఉన్నదాన్ని కాస్త ఈరోజు దాన్ని డిస్కామ్ల మొత్తాన్ని కూడా ప్రైవేట్ వాళ్ళకి అప్పచెప్పిన కారణంగా ఈ రాష్ట్రంలో మూడు ముక్కలు చేసేసి డిస్కామ్ల మొత్తాన్ని మూడు ముక్కలు చేసేసి ఈరోజు విద్యుత్ ఉత్పత్తి అయిన కాడి నుంచి ప్రజలకు చేరేంత వరకు కూడా ఈ మొత్తం ఉత్పత్తి ఖర్చు, ఎంప్లాయీస్ ఖర్చు వీటన్నిటిని కూడా కలిసి మొత్తం వినియోగదారుని వసూలు చేయాలనే ఒక ఎత్తుగాన్ని ఈ ప్రభుత్వాలు తీసుకున్నాయి. ఇది వాస్తవంగా ప్రభుత్వ ఆధీనంలో జరుగుతుంది కాదు. దీనికి ఎలక్ట్రి ఇది మొత్తం ప్రైవేట్ కంపెనీల చేతిలోకి వెళ్ళిపోయింది. ప్రైవేట్ వాళ్ళకు లాభాలు చేకూర్చడం కోసం ఈరోజు ప్రభుత్వం ప్రభుత్వ ఆధ్వర్యంలో ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ కమిటీ అనేది ఒక కమిటీని ఏర్పాటు చేసేసి ఛార్జీల పెంపుదల కోసం అనుమతి కోసం ప్రభుత్వంతో ప్రజలతో చర్చలు జరిపేసి ఆ విధంగా ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ఇది ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేది. ఈ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ అనుమతితోటి ఈ బిల్లులు వసూలు చేస్తున్నారు. వాస్తవంగా ఈ ఎలక్ట్రిసిటీ రెగ్యులేటరీ కమిషన్ ముందు ఈ మొత్తం విద్యుత్ ఏదైతుందో ఈ విద్యుత్తుని ప్రభుత్వ ఆధ్వర్యంలో నడిచేది. ఏదైనా లాస్ అయినా అది ప్రభుత్వంగా భరించేది. కానీ ఇప్పుడు ప్రైవేట్ వాళ్ళ చేతిలోకి వెళ్ళిన తర్వాత ప్రైవేట్ వాళ్ళకి లాభాలు చేకూర్చడం కోసం ఇది చేస్తున్నాం. ఇప్పుడు కనుక మనం ఒకసారి కనుక ఈ బిల్లులు కనుక మనం గమనిస్తే, ఇప్పుడు వచ్చే విద్యుత్ బిల్లులు కనుక మనం గమనిస్తే మొత్తం దాదాపు పదిహేను రకాల హెడ్స్ రూపంలో మనకి దగ్గర వసూలు చేస్తాం. దీంట్లోనే మీరు కనుక గమనిస్తే ఎవరైనా పర్టికులర్గా బిల్లును గమనిస్తే ఈ బిల్లు వాస్తవం కాల్చుకున్న దానికంటే అదనపు ఛార్జీలు ఏది ఉండి ఫిఫ్టీ పర్సెంట్ అదనంగా. ఇప్పుడు ఉదాహరణకి నేను కాల్చుకున్నట్టు మూడు వందల ఇరవై రూపాయలు, నాకు వచ్చిన బిల్లు ఆరు వందల డెబ్బై రూపాయలు తగ్గు. ఎలా పెరిగింది మూడు వందల రూపాయలు ఎలా పెరిగింది అని చెప్పంటే ఇవన్నీ అదనపు ఛార్జీలు. ఈ అదనపు ఛార్జీలు అన్నీ కూడా వీటిలో ట్రూ అప్ ఛార్జీ అనేది ఒకటి భాగం. దీంతో పాటు ఈ బిల్లులోనే బొగ్గు కానీ ఇతర ఖనిజాలు కానీ పెరిగినప్పుడు ఆ పెరిగిన లాస్ కూడా ఈ బిల్లులోనే ఇప్పుడు వస్తుంది. కానీ రేపు పొద్దున్న మళ్ళీ వచ్చే బిల్లులో ట్రూ అప్ ఛార్జీల పేరుతో వసూలు చేసేది కూడా అది మళ్ళీ ఈ పేరుతో మళ్ళీ వసూలు చేస్తుంది. ఇది ఒక విధమైన దుర్మార్గం అని చెప్పేసి ఫస్ట్గా ఈ కరెంటు బిల్లులకు సంబంధించినట్టు ఒక మోసం అనేది మనం అర్థం చేసుకోవాల్సిన అవసరం. ఈ ప్రజలు కూడా దీన్ని ఖచ్చితంగా ప్రశ్నించాలి, తిరగబడాల్సిన అవసరం. ప్రభుత్వాల వైఖరిని ఒకళ్ళ మీద ఒకళ్ళు చెప్పేసి ప్రజల్ని తప్పుదారి పట్టించే పద్ధతులు వీళ్ళు వ్యవహరిస్తున్నారు. వీళ్ళందరూ కలిసి కొన్ని కార్పొరేట్ కంపెనీలకు లాభాలు చేకూర్చడం కోసం ఈ ప్రభుత్వాలు నిక్కచ్చిగా పనిచేస్తున్నాయి అనేది మనం అర్థం చేసుకోవాలి. అందుకని ప్రజలు ప్రజల ఓట్ల ద్వారా గెలిచినట్టు ఈ ప్రభుత్వాలు ఎవరికి సేవ చేస్తున్నారు అనేది అర్థం చేసుకోవడం కోసం రెండు పాయింట్లు ఈ విద్యుత్ రంగంలోనే వచ్చినటువంటి కుంభకోణాలు. దీనికన్నా మనం గమనిస్తే ఈ మధ్య అమెరికాలో కేసు అదాని మీద ఫైల్ అయిపోయి మన రాష్ట్రానికి సంబంధించినట్టు మన రాష్ట్రంతో పాటు భారతదేశం సోలార్ విద్యుత్తుని ఈ ఈ రా రాష్ట్రం వినియోగించుకోవడం కోసం సోలార్ ప్రపంచంలోనే ఒక సోలార్ విద్యుత్ని ఒక పెద్ద ఉన్నత సంస్థగా అదాని గ్రీన్ ఎనర్జీ పేరుతోటి ఈ ఎనర్జీ పేరుతో ఉన్న ఈ సంస్థని ఒక ప్రపంచంలో ఒక నెంబర్ వన్ స్థానంలో తీసుకెళ్ళడం కోసం రెండు వేల ఇరవై ఒకటిలో కొన్ని షేర్లని అదాని ప్రపంచం అంతా షేర్లు సేకరిస్తే అమెరికా సంబంధించినటువంటి కూడా ఇందులో షేర్లు కొన్నారు. వాళ్ళందరి ద్వారా పెట్టుబడులు సేకరించేసి ఈ గ్రీన్ ఎనర్జీని అభివృద్ధి చేయడం కోసం తీసుకొచ్చు. ఈ గ్రీన్ ఎనర్జీని అభివృద్ధి చేయడం కోసం అప్పుడుండే భారతదేశం భారతదేశానికి సంబంధించిన విద్యుత్ మంత్రి మంత్రివర్గం ఈ మంత్రివర్గం కూడా చర్చించేసి మనకు అవసరం ఉండా లేకపోయినా పది శాతం సోలార్ విద్యుత్తును వాడాలి అని చెప్పేసి తీర్మానం చేసేసి అన్ని రాష్ట్రాల మీద ఆ సెకీని మధ్యవర్తి వహించేసి అన్ని రాష్ట్రాలతో విద్యుత్ ఒప్పందాలు చేయించారు. ఆ ఒప్పందాలు చేసినందుకోసం పున్నంటి వాస్తవంగా మనకి మనం ప్రభుత్వ ఆధీనంలో ఉత్పత్తి చేస్తే ఇరవై ఐదు పైసలు పడింది ఒక యూనిట్ కాస్ట్. కానీ వాళ్ళు అంతకుముందు చేసుకున్నది అజూర్ అజూర్ అనే కంపెనీతో ఒప్పందం చేసుకుంటే ఆ ఒప్పందంలో రూపాయి తొంభై పైసలకి ఒక ఒప్పందం చేసుకుంటే ఆ ఒప్పందాన్ని రద్దు చేయించి అదాని బలవంతంగా రద్దు చేయించి, అంటే ఈ సెకి ఒప్పందం ఆ ఒప్పందం రద్దు చేసేసి అది గిట్టుబాటు కావట్లేదని చెప్పేసి అదాని నుంచి రెండు రూపాయల యాభై తొమ్మిది పైసలకి ఈ యూనిట్ కొనుగోలు చేసే విధంగా ఈ ఆంధ్ర ఈ విధంగా కొనుగోలు చేయడం కోసం ఆంధ్ర రాష్ట్రంలో అంటే ఆనాటి ప్రభుత్వ పెద్ద అంటే ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే జగన్మోహన్ రెడ్డి గారు, నేరుగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి గారికి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం రూపంలో ఇచ్చారని చెప్పేసి, ఈ లంచం ఇచ్చింది ఆ షే ముదుపరులకు ఎవరైతే ఆ పెట్టుబడులు పెట్టిన వాళ్ళకి ఎవరికైతే ఉన్నారో అవినీతి పాల్పడకూడదని అమెరికాలో ఉన్న చట్టాలకు లోబడి వాళ్ళకి తెలియజేయకుండా ఈ ముడుపులు ఇచ్చాడు కాబట్టి వాళ్ళు కేసు అక్కడ ఫైల్ చేశారు. అక్కడ కేసు ఫైల్ అయ్యేదాకా ఇక్కడ మనకు తెలియదు, ఈ రాష్ట్ర ప్రజానీకానికి కానీ ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ ఏం తెలియదు. కానీ ఈ ఒప్పందం జరిగిపోయింది. మొత్తం రెండు వేల రెండు వందల యాభై కోట్ల రూపాయలు ఈ లంచాలు ఇచ్చినట్టుగా అదాని కంపెనీ భారతదేశంలో ఎవరికైనా లంచాలు ఇచ్చినట్టుగా తేట తెల్లం అయిపోయింది. వాళ్ళు కేసు ఫైల్ చేసి దాని మీద చర్చ జరుగుతుంది. దాంట్లో AndhraPradesh రాష్ట్రానికి సంబంధించి పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలని ఇచ్చినట్లుగా వాళ్ళు స్పష్టంగా చెబుతున్నారు. అయితే ఈ సోలార్ ఎనర్జీని ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకానికి అందించడం కోసం ఇరవై ఐదు సంవత్సరాల పాటు ఇది ఇంప్లిమెంటేషన్ కావాలి. పది శాతం సోలార్ విద్యుత్ కొనుగోలు చేయాలి. ఏదైతే వాళ్ళు నిర్ణయించిన రేట్ అయితే ఏదైతే ఉందో రెండు రూపాయల యాభై పైసలు, దీంతో పాటు ట్రాన్స్పోర్ట్ సంబంధించి రూపాయి డెబ్బై ఐదు పైసలు పడింది. ఇది మొత్తం కలిసి ఆంధ్ర రాష్ట్ర ప్రజల మీద మొయ్యాలని చెప్పేసి చేశారు. అది ఇది మొత్తం కూడా లక్ష ప్రజల మీద పడే భారం మొత్తం ఈ ఇరవై ఐదు సంవత్సరాల్లో ఒక లక్ష కోట్ల రూపాయలు, ఒక లక్ష కోట్ల రూపాయల భారం ఆంధ్ర రాష్ట్ర ప్రజానీకం మీద ఒక పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకుని భారం అవుతుంది. దీని మీద ఈ ఒప్పందం జరిగింది ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి కాలంలో జరిగింది. అయితే ఈ కూటమి ప్రభుత్వం ఈ ఒప్పందాలు రద్దు చేయమని చెప్పేసి రద్దు చేయాలి కదా వాస్తవంగా అయితే. ఏమీ లేనట్టు లడ్డు మీద ఇంత పెద్ద చర్చోపచర్చలు చేసినట్టు ఈ ప్రభుత్వం రోజు నిద్రలేసిన కానీ జగన్మోహన్ రెడ్డి వైఫల్యాల మీద రోజు కథనాలు లేదంటే విమర్శలు చేస్తున్న సందర్భంలో ఒక లక్ష కోట్ల రూపాయలు ప్రజల మీద భారం మోపి దానికోసం పదిహేడు వందల యాభై కోట్ల రూపాయలు లంచం తీసుకున్నారని చెప్పి స్పష్టంగా అమెరికా కోర్టులో కేసు ఫైల్ అయితే స్పష్టంగా ఈ రోజు కూడా ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ పన్నెత్తి దీని మీద విచారణ జరిపిస్తామని కానీ విచారణ జరుపుతాం కానీ ఈ ఒప్పందం మీద ఉన్నాయి కాబట్టి దీన్ని రద్దు చేస్తున్నాను కానీ ఏ విధమైన స్పష్టత ఈరోజు రాల, కనీసం విమర్శించాల. ఇది ఏది మొదలైందని చెప్పాలంటే ఇది అదాని కంపెనీ అదానీతో కూడుకునే ఒప్పందం కాబట్టి అదానీ అంటే వాడు ఈ దేశంలో ఒక పెద్ద అంటే ప్రధానమంత్రికి అనుచరుడు కాబట్టి విమర్శించలేని పరిస్థితులు, దౌర్భాగ్యం పరిస్థితి. కానీ ప్రభుత్వాలు ఎట్లుంటే భారం మోస్తుంది ఎవరని చెప్పంటే ఈ రాష్ట్ర ప్రజానీకం. కాబట్టి ఇది ఒక పెద్ద కుంభకోణం. రెండోది ఇంకోటి స్మార్ట్ మీటర్లు. ఈ స్మార్ట్ మీటర్లు ఈ రోజు ఉన్న మనకి ఎలక్ట్రానిక్ మీటర్లు ఉన్నాయి, ఎలక్ట్రిక్ మీటర్, డిజిటల్ మీటర్లు. అంతకుముందు మామూలు ఇనప మీటర్లు ఉంటాయి, అవి తీసేసి అవి సరిగ్గా తిరగట్లేదని ఏదో కారణాలతో ఇప్పుడు డిజిటల్ మీటర్లు తెచ్చారు. డిజిటల్ మీటర్లు ఇప్పుడు బాగానే పనిచేస్తాయి. ఈ డిజిటల్ మీటర్లు కాకుండా ఈరోజు స్మార్ట్ మీటర్లు తీసుకొచ్చి పెడతామని చెప్పి చెప్పేసి దీనికోసం ఈ స్మార్ట్ మీటర్లు పుట్టపర్తిలో ఉన్నటువంటి శ్రీ సత్యసాయి ఎలక్ట్రికల్స్, ఇది కూడా అదానీ కంపెనీది. ఈ సత్యసాయి ఎలక్ట్రికల్ కంపెనీ తోటి ఒప్పందం చేసుకొని ఈ రాష్ట్రంలో అందరు వినియోగదారులకి అందరు వినియోగదారులకి ఈ స్మార్ట్ మీటర్లు బిగిస్తామని చెప్పి రాష్ట్ర ప్రభుత్వం ఒప్పందం చేసుకుంది. ఈ ఒప్పందానికి గాను ఆ రోజు వైసీపీ ప్రభుత్వ అధికారులను కోరినాం కాబట్టి వైసీపీ ప్రభుత్వానికి ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో, మీరు గూగుల్లో కొట్టినా బయటకు వస్తుంది, ఇది నేను రహస్యమేం కాదు. ఆ రోజు ఉన్న వైసీపీ ప్రభుత్వం ఎలక్ట్రల్ బాండ్స్ రూపంలో నూట ఇరవై కోట్ల రూపాయలు ఎలక్ట్రో ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చింది. అదే చంద్రబాబు నాయుడు గారు కూడా ఆ టైంలోనే దాదాపు నలభై కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్స్, పవన్ కళ్యాణ్ కూడా పద్దెనిమిది కోట్ల రూపాయలు ఎలక్ట్రల్ బాండ్స్. కానీ ఈ రోజు ఆ ఒప్పందం జరిగింది ఎప్పుడు? జగన్మోహన్ రెడ్డి కాలంలో జరిగింది. ఆ రోజు లోకేష్ బాబు గారు ఆ మంగళగిరిలో స్మార్ట్ మీటర్లు పెడతామంటే పగలగొట్టని చెప్పి ఈయన వెళ్ళి పగలగొట్టిన పరిస్థితి, పెట్టనియద్దు అడ్డుకుంటామని చెప్పేసి పిలిపించారు, అడ్డుకోమని పిలిపించాడు. రాష్ట్రం అంతా తెలుగుదేశం పార్టీ నిరసన తెలియజేసి స్మార్ట్ మీటర్లు కొమ్మ పెట్టొద్దని చెప్పేసి వ్యతిరేకించింది. కానీ ఈరోజు ఆ రోజు వైసీపీ ప్రభుత్వంలో ఒప్పందమే జరిగింది కానీ స్మార్ట్ మీటర్లు బిగించలే. ఈరోజు Chirala లో కూడా స్మార్ట్ మీటర్లు ఫస్ట్ ప్రభుత్వ కార్యాలయాలు బిగించేశారు, షాపులు బిగిస్తున్నారు, రేపు పొద్దున వినియోగదారులకి బిగించబోతున్నారు, వచ్చేస్తున్నారు. ఇది ఆమె ఎవరు ఒప్పందం చేశారు, ఎవరు ఇంప్లిమెంట్ చేస్తున్నారు? కానీ ఈ ఒప్పందం దుర్మార్గమైనప్పుడు, అవసరం లేదనుకున్నప్పుడు ఖచ్చితంగా ఈ కూటమి ప్రభుత్వం ఈ స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి కదా, ఆపేయాలి కదా. కానీ ఇది అదానీతో కూడుకున్నట్టు కాబట్టి, అదానీ కంపెనీతో ఒప్పందం కాబట్టి దీన్ని దీని మీద పన్నెత్తి మాట్లాడకుండా జగన్మోహన్ రెడ్డి కాలంలో చేసిన ఒప్పందమైనా కానీ ఇది తూచే తప్పకుండా సీరియస్గా చాలా వేగంగా దీన్ని ఇంప్లిమెంట్ చేసే దానికోసం అందరికీ బిగించే పరిస్థితి చేస్తున్నారు. అందుకని ప్రజలు గుర్తించాల్సింది, ప్రజల ఓట్లతోటి గెలుస్తున్నట్టు ఈ ప్రభుత్వాలు ఏవైతే ఉండేవో, వైసీపీ కావచ్చు, తెలుగుదేశం ప్రభుత్వం కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఈ ప్రజలకు సంక్షేమం కాకుండా, ప్రజల ప్రయోజనాలు కాకుండా ప్రజల మీద భారాలు మోపడం కోసం కార్పొరేట్ కంపెనీలకు కొద్దిమంది లా సంపన్న పరులకి లాభాలు చేకూర్చడం కోసం ఈ ప్ర ఈ ప్రభుత్వాలు వ్యవహరిస్తున్నాయి అనేది మనం గుర్తించాలి. దాని మీద ఖచ్చితంగా నిలయాలి. ఒక అభిమానం ఉండొచ్చు, ఎవరికి ఏ పార్టీ మీద అభిమానం ఉండే అభిమానం ఉంటుంది, కానీ ప్రజల్ని నిలువున దోపిడీ చేసి దోపిడీ విధానానికి వ్యతిరేకంగా ఖచ్చితంగా ప్రజలందరూ రాజకీయాలకు అతీతంగా ఏకం కావాలని చెప్పేసి నేను సిపిఎం పార్టీగా ప్రజానీకాన్ని కోరుతున్నాను. ఎవరు నిర్వహించిన పోరాటం ఈ విధానాలకు వ్యతిరేకంగా, ఈ భారాలకు వ్యతిరేకంగా జరిగిన పోరాటాలు ప్రజలు విపరీతమైన మద్దతు తెలపాలని చెప్పేసి కోరుతున్నాను. Thank you.